Good morning. అందరు హెల్తీ కంపెనీ తరపున, హెల్తీ ఫ్యామిలీ తరపున అందరికీ నమస్కారం సార్. సార్, ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, GLOBAL HEALTH WELLNESS COACH అంటారు. అది మీరు ప్రతిరోజు వింటున్నారు. దీని గురించి చెప్పాలంటే మనకు కంపెనీ ఒక ఆపర్చునిటీ పెట్టిందండి. ఏంటంటే మనకు ఒక 1 lakh రూపాయలతోని కంపెనీకి మనకు ప్రోడక్ట్ పర్చేజ్ చేస్తే, అంటే ప్రోడక్ట్ చేస్తే ఏంటంటే మెలెక్స్ ఫార్ములా 30 బాక్స్, లేదంటే హెల్.ఓ 30 బాక్స్, లేదంటే మెలెక్స్ ఫార్ములా 15 బాక్స్, హెల్.ఓ 15 బాక్స్. ఈ బాక్సులు మనము కంపెనీ పర్చేజ్ చేస్తే ఇవి మనకు వ్యాలెట్లో ఉంచి మనకు ఇది ఒక 6 నెలల పీరియడ్ పెడతారండి. ఈ 6 నెలల పీరియడ్లో ఏంటంటే GLOBAL HEALTH WELLNESS COACH అనేది మనకు యూనివర్సిటీ నుంచి అండి, ఇంటర్ పాస్ అయిన వారికి, ఆపై చదువులో పాస్ అయిన వారికి, ఇంటర్ పాస్ అయిన వారికి 3 నెలలు కోచింగ్ ఉంటుంది, 3 నెలలు ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత వీళ్ళకు ఇంటర్నేషనల్ ట్రైనర్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది మన కంపెనీ నుండి. ఓకేనా? అంటే యూనివర్సిటీ నుండి సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఇక్కడ విలేజ్లో కానీ, ఇక్కడ సిటీలో కానీ, ఎక్కడైనా కూడా వీళ్ళకి ఒక రూమ్ తీసుకొని పెద్దగా బోర్డు పెట్టేసుకొని, హెల్త్కి నేమ్ పెట్టేసుకొని, బ్రాండ్ నేమ్ పెట్టేసుకొని, అక్కడ ప్రోడక్ట్స్ పెట్టేసుకొని వీళ్ళు అక్కడ ప్రోడక్ట్ వీళ్ళు సేల్ చేసుకోవచ్చు. ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళకు, డిసీజ్తో డిజార్తో బాధపడుతున్న వాళ్ళకు ప్రోడక్ట్ ఇవ్వచ్చు. దాంతో వాళ్ళు కూడా వీళ్ళు బిజినెస్ చేసుకోవచ్చు. ఈ మన కంపెనీ వీళ్ళకు హెల్త్ మేనేజరు ర్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. ఒక 10 లక్షల ఇన్సూరెన్స్ బాండ్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ఎవరికైనా ఏదైనా ప్రోడక్ట్ పర్చేజ్ చేస్తే 1+1 ఆఫర్ కూడా ఉంటుంది. 1+1 ఆఫర్ అనేది ఏ ప్రోడక్ట్ పెట్టుకున్నా, అంటే ఒక ప్రోడక్ట్ పెట్టుకుంటే ఇంకొక ప్రోడక్ట్ ఫ్రీ. 5,250 ప్రోడక్ట్ పెడితే ఇంకొక మనకు 10,500 ప్రోడక్ట్ కూడా వస్తుంది. వీళ్ళు ఇక్కడనే కాకుండా, అంటే స్టేటే కాకుండా, నేషనల్ కాకుండా, ఇంటర్నేషనల్లో కూడా వీళ్ళు వెళ్ళి ప్రోడక్ట్ సేల్ చేసేంత అథారిటీ ఉంటుంది. అంత గొప్ప ప్రోడక్ట్ మనం మన కంపెనీలో, ఎంత కంపెనీలో మన వెల్నెస్ కోచ్ తెచ్చుకోవడం, GLOBAL HEALTH AND WELLNESS COACH తెచ్చుకోవడం ఇదొక మనకు గొప్ప వరం. ఓకేనా ఫ్రెండ్స్? తీసుకోండి. చాలామంది దీనికి కోచ్ కోసం ట్రై చేయండి. నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు ఇది ఒక మనకు గొప్ప వరం. ఇది ట్రై చేయండి, తీసుకోండి. తీసుకొని నిరుద్యోగ సమస్య బాధపడుతూ మీకు ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఈ ఆపర్చునిటీ మీరు ఫాలో అప్ కండి, తీసుకోండి. ఒక ఎంబీబీఎస్ అథారిటీతో సమానంగా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.